జై తెలంగాణ. రేపు ఎల్కతుర్తి వరంగల్ జిల్లాలో జరగబోయేటటువంటి BRS పార్టీ యొక్క రజతోత్సవ వేడుకలకు వెళ్ళడానికి పరిగి మండలం కొప్పుల మహేష్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యం లోపల బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ప్రజలందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, రేపు జరగబోయేటటువంటి మీటింగ్ చరిత్రాత్మకమైనటువంటిది. ఈ కాంగ్రెస్ దుష్ట పాలన మీద ఈరోజు ప్రజలంతా కూడా మేము వ్యతిరేకంగా ఉన్నాం, తిరుగుబాటు చేస్తున్నామని చెప్పేసి సంకేతం ఇవ్వడానికి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పేసి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే తెలంగాణ ప్రజలను వంచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy నాయకత్వం లోపల ప్రజలందరినీ కూడా మరి మోసం చేస్తుంది. కాబట్టి ఆ యొక్క మోసానికి నిరసనగా ఈ యొక్క మన ప్రదర్శన ఉండాలని చెప్పేసి మరి ప్రజలందరికీ పిలుపు ఇవ్వడం జరుగుతుంది. మా పరిగి మండలం నుంచి భారీ ఎత్తున మరి ఈరోజు బస్సులు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది గ్రామ గ్రామాన. అదేవిధంగా 4 వీలర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ప్రైవేట్ వెహికల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మా మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున భారీ ఎత్తున ప్రతి గ్రామం నుంచి మరి క్రియాశీలక కార్యకర్తలు కానీ, నార్మల్ మరి ఓటర్స్ కానీ, పబ్లిక్ కానీ అందరూ కూడా తరలి వస్తున్నారు. రేపు ఉదయం బయలుదేరి ఆ కార్యక్రమాన్ని మేము విజయవంతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఖచ్చితంగా మరి ఈరోజు ప్రజా వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం మీద మన యొక్క నిరసన ప్లస్ తిరుగుబాటుగా ఈ యొక్క కార్యక్రమం ఉండాలని చెప్పేసి మేము ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం. మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. నేను బి ప్రవీణ్ కుమార్ రెడ్డి, పరిగి మండల BRS పార్టీ మాజీ అధ్యక్షులు.
జై తెలంగాణ. రేపు ఎల్కతుర్తిలో వరంగల్ జిల్లా జరగనున్న భారీ బహిరంగ సభ చలో వరంగల్ అనే పేరుతో రజతోత్సవ సభలు తెలంగాణ రాష్ట్ర సమితి BRS పార్టీ ఏర్పడి 25 వసంతాలు పూర్తి కావస్తున్న సందర్భంగా రేపు నిర్వహించబోయే గౌరవ కేసీఆర్ గారి తెలంగాణ తెచ్చిన యోధుడు, 10 సంవత్సరాల తొలి ముఖ్యమంత్రి, రేపు పార్టీ శ్రేణులకు రాష్ట్ర ప్రజలకు దశ దిశ తెలియజేసే యొక్క బహిరంగ సభకు భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు ఎల్కతుర్తి గులాబీమయంగా మారబోతుంది. మరి ఇక్కడి నుంచి కూడా శ్రేణులు మా పరిగి ప్రాంతంలో మరి గౌరవ మా మాజీ శాసనసభ్యులు గౌరవ పెద్దలు మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఇక్కడి నుంచి కూడా ఉదయమే వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రజలు కూడా గత 16 నెలల నుంచి అనుభవిస్తున్నటువంటి ఏదో హామీలు ఇచ్చి 6 గ్యారంటీల పేరుతో ప్రభుత్వంలోకి వచ్చినటువంటి revanth reddy గారి సర్కారు మరి వారు 100 రోజులన్నీ ఇప్పటి వరకు నెరవేర్చిన హామీలతో ప్రజలు సతమతం అవుతా ఉన్నారు. మరి దానికి ధీటుగా రేపు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చినటువంటి మహనీయులు, వారు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వారు ఏం దశ నిర్ణయం చేస్తారు, వారి ఆధ్వర్యంలో పనిచేయడానికి ముందర కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు మళ్ళీ కేసీఆర్ గారు ఎప్పుడు వస్తారు అనే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి రేపు భారీ బహిరంగ సభకు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు స్వచ్ఛందంగా, ఎందుకంటే మేము గత 2-3 రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళినా కానీ స్వచ్ఛందంగా మీటింగ్కు రావడానికి 10 మంది అంటే 100, 100 మంది అంటే 1000 మంది వరకు వచ్చే రకంగా తయారవుతున్నారు. కానీ అందరూ కూడా ప్రభుత్వం పైన గట్టి కసితోటి ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా BRS పార్టీ రావాలి, కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా ఉండాలి, వారుంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష అనే విధంగా ప్రజల యొక్క మనసులో ఉన్నది. కాబట్టి రేపు ఈ యొక్క భారీ బహిరంగ సభ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం, BRS పార్టీ స్వచ్ఛందంగా అందరూ కూడా ఈ యొక్క బహిరంగ సభ తరలి రావాలని కోరుకుంటూ మీ అరవింద్ రావు, మాజీ ఎంపీపీ, పరిగి నియోజకవర్గం.
రేపు వరంగల్లో BRS పార్టీ నిర్వహిస్తున్నటువంటి రజతోత్సవ సభకు వేలాదిగా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, టీఆర్ఎస్ పార్టీ అభిమానులు కానీ, కుటుంబ సభ్యులందరూ కూడా గ్రామాల్లో ఊర్లు ఊర్లే కదులుతూ ఖచ్చితంగా కేసీఆర్ గారి సభకు మేము వెళ్ళాలి, కేసీఆర్ గారి సభను మేము ఖచ్చితంగా విజయవంతం చేయాలనే ఒక సంకల్పంతో విలేజ్లలో యువకులు కానీ మహిళలు కానీ ఉత్సాహంతో ఉన్నారు. అదే పరిగి నుంచి లేదా మా పూడూరు మండలం నుంచి కూడా మాకు మా మాజీ శాసనసభ్యులు మహేష్ రెడ్డి గారు ఒక 10 ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఈజీగా ఒక 500-600 మంది ఆర్టీసీ బస్సులలో వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా మా సొంత వెహికల్స్లలో మరి మాకు 32 గ్రామ పంచాయతీలలో మిగతా ఇంకొక 50 నుంచి 60 కార్లు మాకు ఓన్ వెహికల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇంకా కొంతమంది స్వచ్ఛందంగా యువకులైతే మేము అరేంజ్ చేసినవి కాకుండా వాళ్ళకు వాళ్ళు అరేంజ్ చేసుకొని ఖచ్చితంగా మేము కేసీఆర్ గారి సభను విజయవంతం చేయాలి, కేసీఆర్ గారి సభకు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అని ఒక సంకల్పంతో ఉన్నారు. ఏ విలేజ్లో పోయినా మరి తండోపతండాలుగా ఒక మంచి స్పందన అయితే బాగా ఉంది. రేపు ఖచ్చితంగా మేము అనుకున్నాము మా మండలం నుంచి ఒక 800 నుంచి 1000 మంది వెళ్ళాలని ఒక మాకు ఎస్టిమేషన్ ఉంది. దానికి అనుగుణంగానే 1000 కాదు, మా అంచనాల ప్రకారం 1200 నుంచి ఒక 1300 వరకు మా పూడూరు మండలం నుంచి అత్యధికంగా మాత్రం రేపు BRS పార్టీ ప్లీనరీకి వెళ్తూ ఉన్నాం. దానికి అనుగుణంగానే మరి మా మహేష్ రెడ్డి గారు కూడా మాకు అన్ని వెహికల్స్ కానీ మాకు పోవడానికి కానీ రావడానికి అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది. వాళ్ళకు ఫుడ్ కానీ మంచినీళ్ళు అన్నీ కూడా ఎవరికి వాళ్ళకు ఏ విలేజ్లో ఆ విలేజ్లో వాళ్ళకు అరేంజ్ చేసినాము. మేము ఒకటే కోరుకునేదంటే విలేజ్లకు వెళ్ళి పోయేటటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కూడా మనం ఎవరైతే తీసుకుపోతున్నామో వాళ్ళందరినీ జాగ్రత్తగా మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి గమ్యం చేసే బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త పైన ఉంటుంది. కాబట్టి మీటింగ్ పోవడమే ముఖ్యం కాదు, వాళ్ళని నిజంగా ఇంటికి తీసుకొచ్చి మీటింగ్ సక్సెస్ కావడం ఒక ఎత్తు అయితే మనం ఇంటికి రావడం ఒక ఎత్తు. కాబట్టి అందరం కూడా మంచిగా పోయి లేట్ అయినా సరే మళ్ళీ మన గమ్యాలకు చేరే విధంగా ఎవరెవరు ఏ విలేజ్లో వాళ్ళు ఎవరైతే పోతే వాళ్ళను జాగ్రత్తగా తీసుకుపోయి తీసుకొచ్చే బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క టీఆర్ఎస్ BRS కుటుంబ సభ్యునికి నేను ఒకటే విన్నవిస్తున్నాను, మన యువకులను కానీ కార్యకర్తల్ని మన కుటుంబ సభ్యులందరినీ తీసుకొని పోయి అదేవిధంగా వాళ్ళని గమ్యాన్ని చేర్చే బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి అదేవిధంగా తీసుకొని పోవాలి, తీసుకురావాలి. ఈ మీటింగ్ను మనం విజయవంతం చేసి మరి రాష్ట్ర చరిత్రలోనే కానీ ఇని వెరగని రీతిలో ఈ సభను సక్సెస్ చేస్తామని తెలుపుకుంటా ఉన్నాం. Thank you very much. నా పేరు మల్లేశం, నేను పూడూరు మండల్ ఎక్స్-ఎంపీపీ, పరిగి కాన్స్టిట్యున్సీ.